Welcome to the M M Media Matrix. Bangladesh యొక్క మంత్రి లేదంటే మరో పాలకుడు అనుకోవచ్చా, అతన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. అయితే బంగ్లాదేశ్ యొక్క పాలకుడు యుఎస్ యూనస్ ముఖ్యమైన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాడు, కీలకమైన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాడు. ఏమని అంటే బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో అంతర్యుద్ధాలు జరగడానికి విదేశాలు కారణం, విదేశాలు చేస్తున్న కుట్ర అని చెప్పుకొస్తున్నాడు. అసలు ఆ దేశంలో ఏం జరుగుతుంది, అతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనే విషయానికి వస్తే బంగ్లాదేశ్లో అవామీ లీగ్ మరికొన్ని సంస్థలు రోడ్డుపైకి ఎక్కి నినాదాలు చేస్తున్నారు. వెంటనే వెంటనే యూనస్ని పదవి నుండి తప్పుకోవాలని చెప్తున్నారు. సైన్యం కూడా, ఆ దేశం యొక్క సైన్యాధ్యక్షులు సైన్యం కూడా యూనస్కి వార్నింగ్లు ఇస్తున్నారు. వెంటనే ఎలక్షన్లు జరపాలి, ఎలక్షన్లు ఎవరైతే ఎన్నికలు నిలుస్తారో వాళ్ళు బంగ్లాదేశ్కి పాలకంగా ఉండాలని చెప్పుకొస్తున్నారు. అయితే సైన్యం చెప్పినా కూడా యూనస్ వినకుండా ఆయన అతను చేసే చర్యలతో పాటు పైగా ఆయన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్పుకొస్తున్నాడంటే, మా దేశంలో ఇలా అంతర్యుద్ధాలు జరగడానికి కారణం విదేశీ విదేశీ కుట్ర ఉంది. ఇండైరెక్ట్గా ఇండియాని నింద ఇండియాపై నిందలు మోపుతున్నాడు, ఇండియాని హెచ్చరిస్తున్నాడు. ఎవరికి ఏం అవసరం అండి, ఎవరికి ఏం అవసరం బంగ్లాదేశ్ గురించి పట్టించుకోవడానికి? అయితే ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడు ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడు విదేశాలపై ఆధారపడలేదా? విదేశాల విదేశాలపై వాళ్ళు ఎప్పుడు కుట్రలు చే కుట్రలు చేయలేదా? వాళ్ళ దేశంలో ఎప్పుడు విదేశాలు రాలేదా? మన దేశంపై ఎందుకు నిందలు మోపుతున్నాడు? అయితే యూనస్ ప్లేస్లో షేక్ హసీనా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎలాగైతే యూనస్ ప్లేస్ యూనస్కి ముందు షేక్ హసీనా, ఈమె అవామీ లీగ్ పార్టీ కార్యకర్త. బంగ్లాదేశ్కి స్వాతంత్రం రావడానికి కారణం కూడా ఈమెనే. ఈ పార్టీ కార్యకర్త ద్వారానే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది. అయితే ఆమె ఆ పార్టీలో ఉన్నప్పుడు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కాలంలో జో బైడెన్ ఏం చేసిందంటే, సెయింట్ మార్టిన్ ఐలాండ్ మాకు కావాలి అని చెప్పినప్పుడు దానికి షేక్ హసీనా ఒప్పుకోలేదు. దాంతో అమెరికా ఏం చేసింది, షేక్ హసీనాను తొలగించాలని చెప్తే ఇండైరెక్ట్గా ఎవరికి తెలియకుండా గుట్టుచాటుగా ఆమెను తొలగించేశారు. మరి ఇది అమెరికా హస్తం కాదా? మరి చైనా కూడా ఇంతకుముందు పా బంగ్లాదేశ్ అనేకవంతమైన చర్యలు చేసుకుంటూ వచ్చింది. అప్పుడు చైనా హస్తం లేదా? పాకిస్తాన్లో కూడా ఆ యొక్క నాయకులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ బంగ్లాదేశ్కి రాప రాకపోకలు జరపడం కానీ, అయితే డైరెక్ట్గా భారతదేశంలో నుండి వాణిజ్య సరఫరా జరగకుండా వాళ్ళు ఏం చేసిరంటే కరాచీలోని పెంటగాం చెంటగాం నుంచి, అంతేకాకుండా ఇండైరెక్ట్గా శ్రీలంక నుంచి వారు వాణిజ్య సరఫరా చేసుకోరు. మరి అప్పుడు పాకిస్తాన్తో సంబంధం లేదా? అది విదేశం కాదా? ఇప్పుడు ఎందుకు భారతదేశాన్ని ఇలా రెచ్చగొడుతుంది బంగ్లాదేశ్? ఎందుకు భారతదేశంపై కుట్ర చేస్తుందో అర్థం కావట్లేదు. అయితే ఇలా అంతర్యుద్ధాలు జరగడానికి కారణం ముఖ్యమైన ఎవరు ఎవరు అంటే యూనస్ మాత్రమే. ఎందుకంటే అతని యొక్క మైండ్ పరిస్థితి బాగాలేదు. అతని యొక్క ఈ కుట్ర ఈ కుట్రభరితమైన మైండ్ ఉండడం వల్ల ఆ దేశంలో వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని చేస్తున్నారు. అతని యొక్క మైండ్ ఎప్పుడు మారుతుందో కూడా అర్థం కావట్లేదు. అయితే ఈ అంతర్యుద్ధం ఎందుకు ఏర్పడుతుంది అనే విషయానికి వస్తే, మొట్టమొదటిగా బంగ్లాదేశ్లో స్వాతంత్రం రావడానికి కారణం షేక్ హసీనా పార్టీ అయిన అవామీ లీగ్. ఇది ఎంతో పెద్ద పార్టీ, ఎన్నో విధాలైన అనేక రకమైన విధాలైన గ్రూపులు ఏర్పడి ఒక పెద్ద సంస్థగా ఏర్పడి ఆ దేశాన్ని ఎప్పటి నుంచో కాపాడుకొస్తున్న ఒక రకమైన పెద్ద పార్టీ అవామీ లీగ్. ఇప్పుడు యూనస్ ఏం చేసిందంటే దాన్ని ఒక ప్లాన్గా ఉపయోగించుకొని అవామీ లీగ్ పార్టీని బ్యాన్ చేసేసిండు. ఎవరైనా బా ఆ దేశానికి స్వతంత్రం వచ్చిన పార్టీని బ్యాన్ చేస్తారా అండి? ఓసారి గెలుస్తుంది, ఓసారి ఓడిపోతుంది, సరే పక్కకు తప్పుకుంది అనుకుంటాం. కానీ పూర్తిగా బ్యాన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ దేశ ప్రజలు బంగ్లాదేశ్పై తిరిగి ర్యాలీలు చేయడం కానీ, బంగ్లాదేశ్పై కౌంటర్లు చేయడం కానీ చేస్తున్నారు. ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఆ దేశం యొక్క ముఖ్యమైన పార్టీని బ్యాన్ చేస్తే ఎవరు ఊరుకుంటారు? అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ దేశం యొక్క ఆర్మీ యూనస్పై బలవంతంగా ఒత్తిడి తీసుకొస్తుంది. మీరు ఈ పార్టీలో ఉండడానికి వీలు లేదు, ఈ స్థితిలో ఉండడానికి వీలు లేదు, వెంటనే ఎన్నికలు జరగాలి, ఎవరైతే గెలుస్తారో వారు మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి, వారు మాత్రమే పార్టీకి అధినేతలుగా కొనసాగాలని ఆ దేశం యొక్క సైన్యం కూడా అతన్ని రెచ్చగొడుతూ వస్తుంది. ఆయన అడ్వైజర్ రూపంలోనే కొనసాగుతున్నాడు. ఎవరికి అడ్వైజర్ అండి? అసలు ఆ దేశంలో ప్రభుత్వమే లేదు. స్ట్రైట్గా మాట్లాడాలంటే ఆ దేశంలో ప్రభుత్వం లేదు. లేని ప్రభుత్వానికి ఎవరికి అడ్వైజ్ ఇస్తున్నాడు? ఏ దేశానికి అడ్వైజర్గా కొనసాగుతున్నాడు ఆయన? బంగ్లాదేశ్లో అడ్వైజర్గా కొనసాగుతున్నాడు. లేని ప్రభుత్వానికి ఎవరికి అడ్వైజర్లు ఇచ్చుకుంటూ వస్తున్నాడు? అసలు ఆయనకి ఎలాంటి స్టేటస్ లేదు అక్కడ. ఆయనకి ఎలాంటి తెలివి కానీ ఎలాంటి ఆలోచన కానీ లేకుండా నిర్దాక్షిణ్యంగా బంగ్లాదేశ్ని సర్వనాశనం చేయడానికి రెడీ అవుతున్నాడు. విదేశాలు విదేశాలు అని ఆయన మన దేశంపై నిందలు వేస్తున్నాడు. కానీ స్వయంగా ఆయనే బెల్జియం వెళ్ళి బెల్జియం యొక్క నేతలను మన దేశంపై రెచ్చగొడుతున్నాడు. ఏమని అంటే, ఈశాన్య రాష్ట్రాలు ఇప్పుడు మా అధీనంలో ఉన్నాయి, మేమే వాటికి బాధ్యత వహిస్తున్నాము, ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలన్నీ ల్యాండ్ లాక్ అయిపోయాయి, మీరు గనక అక్కడ ఆ రాష్ట్రాలలో వాణిజ్యం కొనసాగిస్తే రాను రాను మెల్లమెల్లగా ఆ రాష్ట్రాలన్నీ మీరు సొంతం చేసుకోవచ్చు, ఆ రాష్ట్రాలన్నీ మీ ఆధీనంలోకి వస్తాయని వారిని రెచ్చగొట్టుకుంటూ వచ్చేశారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న బిశ్వక్ శర్మ అనే ఒక వ్యక్తి తిరిగి రిటర్న్ కౌంటర్గా చెప్పుకొచ్చారు. ఏమని అంటే, మీరా మీ దేశంలో కూడా అనేకవంతమైన చికెన్ స్నేక్స్ ఉన్నాయి, రంగాపూర్లో కానీ చెక్క కానీ హిల్ ట్రాక్ట్లో కానీ అనేకవంతమైన ట్రాక్స్ ఉన్నాయి, వాటిని కూడా మేము ఆధీనం చేసుకుంటాం, వాటిపై కూడా మేము ఆధిపత్యం చలాయిస్తాం, మీరు ఎలాగైతే ట్రై చేస్తున్నారో మేము కూడా అలాగే ట్రై చేస్తాం, తప్పేంటి అని చెప్పుకొచ్చారు. అసలు బంగ్లాదేశ్కి ఇలాంటి పరిస్థితి తెచ్చిందే యూనస్. అభద్రతాయుతమైన విదేశాలతో రిలేషన్షిప్ని ఏర్పరచుకుంది అతను. ఇంకా పైగా మీడియా మీదంగా ఇండియా మీద నిందలు మోపుతూ ఇండియాని అవమానిస్తున్నాడు. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? ఆల్రెడీ ఆ దేశ ప్రజలకు తెలుసు ఎవరు ఏంటి, ఎవరు తప్పు చేస్తున్నారు, యూనస్ ఎలాంటి వాడని స్పష్టంగా తెలుసు ఆ దేశ ప్రజలకి. బిఎన్పి బిఎన్పి అనేది ఆ దేశం యొక్క నేషనల్ పార్టీ. ఆ దేశం యొక్క నేషనల్ పార్టీ కూడా యూనస్ మీద రివర్స్ అయ్యి యూనస్ మీద అగత్యానికి పాల్పడుతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఇతడు చేసే ఈ ఈ పాడు బుద్ధి పనులని వాళ్ళు గ్రహించుకోలేకపోతున్నారు. అతన్ని ఎలాగైనా సరే అక్కడి నుండి తరిమేయాలని చూస్తున్నారు.
ఈ బిఎన్పి పార్టీతో సహా మరికొందరు స్టూడెంట్స్ లీగు కమ్యూనిటీ కూడా ఏకమై అతనిపై దాడులు చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అతని బుద్ధి ఏంటి? అసలు ఎవరి మనిషి? అతనికి ఏ ఒక నాయకత్వ లక్షణాలు లేవు, ఒక ఒక స్టడీ లేదు. ఇలాంటి ఇటా ఇలాంటి మనిషిని బంగ్లాదేశ్కి ఎందుకు తీసుకొచ్చారు? ఇతను మాకు అవసరం లేదు, ఎన్నికలు నిర్వహించండి, ఎన్నికలు ఎవరైతే గెలుస్తారో వాళ్ళే మాకు కావాలి. అలా ఉన్నవారు మాత్రమే ప్రజలకు భయపడతారు, ఒక భయం అనేది ఉంటుంది, నా నాయకత్వ లక్ష్యాన్ని ఎలా పెంపొందించుకునే అనే అవకాశాన్ని కలిగి ఉంటారు. ఇతను మాకొద్దు బాబు, నెట్టేసేయండి ఇక్కడి నుంచి అని చెప్తున్నారు వాళ్ళు. మేము ఏం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఇతర దేశాలపై పడుతూ ఉంటారు. మా తప్పు ఏం లేదు, వేరే వాళ్ళు వేరే దేశాలు మాపై ప్రభావం చూపుతున్నారు అనే విషయం తెలుపుకోవడానికి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఇతర దేశాలపై పడుతూ ఉంటారు. ఎవరో ఎందుకండి, మన దేశంలో కూడా ప్రభుత్వ విఫలం వల్ల మేము మా తప్పు ఏం లేదు, వేరే దేశం వాళ్ళు మా దేశంపై ప్రభావం చూపుతున్నారని చాలాసార్లు మన దేశంలో కూడా గాసిప్స్ నడిచాయి. ఇప్పుడు కూడా అక్కడ అదే పరిస్థితి నడుస్తుంది. అంతెందుకు, చైనా వాళ్ళు కూడా అనేక సార్లు వారి దేశంలో తిండి తిప్పలేక చనిపోయే సిచ్యువేషన్లో కనీసం అడుక్కోవడానికి వేరే వాళ్ళు దానం చేయడానికి కూడా అక్కడ వేరే వాళ్ళు లేరు. అలాంటి పరిస్థితి ఉన్న సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండులో కూడా తిండికి తికానా లేని ఆ సమయంలో వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చావలేక మనపై పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధానికి దిగారు. మనపై యుద్ధాన్ని యుద్ధాలు చేశారు భారతదేశంపై చైనా. మళ్ళీ పాకిస్తాన్లో కూడా అదే సమయం అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా విదేశాలపై ఏడుస్తున్నారు. ఒకప్పుడు త్రిపుర, అస్సాం, మేఘాలయ రాష్ట్రాల నుంచి బంగ్లాదేశ్కి వాణిజ్య సరఫరా జరిగేది. ఇప్పుడు జరగట్లేదు. ఎందుకు అంటే మన దేశం వాళ్ళు బ్యాన్ చేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్ మనపై ఇంత కుట్ర చేస్తుంటే మనం ఎందుకు వాళ్ళకి సాయపడాలి? ఎందుకు వాళ్ళకి పాజిటివ్గా నడుచుకోవాలి? వాళ్ళంతట వాళ్ళు మనల్ని నెట్టేస్తున్నారు బయటికి, మనం ఎందుకు కావాలని ముందుకెళ్ళాలి? కలకత్తా నుంచి కలకత్తా ఒకప్పుడు షేక్ హసీనా టైంలో కలకత్తా నుంచి డైరెక్ట్గా బంగ్లాదేశ్కి వాణిజ్య సరఫరా జరిగేది. ఇప్పుడు అలా జరగట్లేదు. వాళ్ళు బ్యాన్ చేసేశారు. డైరెక్ట్గా కలకత్తా నుంచి డైరెక్ట్గా బంగ్లాదేశ్కి సరఫరా రవాణా మార్గాన్ని బ్యాన్ చేశారు. ఇప్పుడు మనం తిరిగి చుట్టూ చికెన్ నెక్ ద్వారా నుంచి చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చారు. ఇప్పుడు మనం ఎందుకు వాళ్ళకి పాజిటివ్గా నడుచుకోవాలి? అయితే ఇప్పుడు త్రిపుర, అస్సాం, మేఘాలయ నుంచి అన్ని బ్యాన్ అయిపోయాయి. ఓన్లీ కలకత్తా నుంచి మాత్రమే సరఫరా రవాణా అవుతుంది. బంగ్లాదేశ్ యొక్క ఎకానమీ చాలా లో అయిపోయింది. అక్కడ ఎలాంటి రవాణా సరఫరా జరగట్లేదు. ఏ దేశం కూడా బంగ్లాదేశ్లో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే వాళ్ళ తిండి వాళ్ళు పెంచుకోవడానికే రెడీగా లేరు. అలాంటప్పుడు వేరే దేశం ఎందుకు అంత డేర్ చేస్తుంది ఈ దేశంలో పెట్టుబడి పెట్టడానికి? మన దేశం కూడా అదే పొజిషన్లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎలాంటి ఎలాంటి వాణిజ్య సరఫరా జరగట్లేదు. రమారవి టెక్స్టైల్స్ చాలా పేరు పొందిన టెక్స్టైల్స్ అది. ఇప్పుడు ఒకప్పుడు ఎంతో పేరు పొందిన టెక్స్టైల్స్ బంగ్లాదేశ్ మొత్తంలో కూడా చాలా ఎగ్జైటెడ్గా నడిచింది అది. కానీ ఇప్పుడు లో అయిపోయింది. దాని యొక్క పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు ఎలాంటి కనీసం ఒక్క గిరాకు కూడా నడవట్లేదు. అలాంటి సిచ్యువేషన్, బంగ్లాదేశ్ పడిపోయిన సిచ్యువేషన్లో మన దేశం ఊపందుకుంది. మన దేశంలో టెక్స్టైల్స్ చాలా పెద్ద ఎత్తున రన్ అవుతున్నాయి ఇప్పుడు.
డిగ్జగ్, రేమండ్స్ డిగ్జగ్ వంటి కంపెనీలు కూడా చాలా గొప్పగా లాభపడ్డాయి. ఇప్పుడు అవి మన దేశంలో కాక బంగ్లాదేశ్లో కూడా పెట్టుబడి పెడుతున్నారు. ఎందుకంటే అక్కడ లేబర్ చీఫ్ ఎక్కువగా ఉంటారు. మన దేశంలో కంటే కూడా బంగ్లాదేశ్లో లేబర్ చీఫ్ ఎక్కువగా ఉంటారు, ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకయ్యే పెట్టుబడి కూడా తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి పెట్టుబడి పెట్టడానికి మన దేశంలో లేబర్ పెట్టి లేబర్ పెట్టుబడి పెట్టడానికంటే కూడా బంగ్లాదేశ్లో లేబర్ పెట్టుబడి పెడితే చాలా తక్కువగా ఉంటుంది. ఒక మనిషి రోజుకు కనీసం వంద రూపాయలు తీసుకుంటే అక్కడ ముప్పై నలభై రూపాయలకే లేబర్లు దొరుకుతారు. సో మన దేశంలో పెట్టుబడి పెట్టాలి అంటే లేబర్లు కావాలి కాబట్టి అక్కడ బంగ్లాదేశ్ నుంచి లేబర్లను తీసుకొని సరఫరా చేస్తారు వేరే దేశాలకి. అలా నడుస్తుంది ఇప్పుడు బంగ్లాదేశ్ సిచ్యువేషన్. రేపో మాపో అప్పుడు అతడు ఖచ్చితంగా పదవి నుంచి తప్పుకోవాల్సిందే కదా, ఎప్పుడైనా తప్పుకోవాల్సిందే. కానీ యూనస్ మాత్రం దానికి నో అంటున్నాడు. అతని సెక్రటరీ కూడా ఇప్పుడు చెప్పేవన్నీ ఇవన్నీ పుకార్లు మాత్రమే, ఇందులో ఏం నిజం లేదు, మీరన్నీ ఇవి నమ్మకండి అని చెప్తున్నాడు. కానీ ఎలాగైనా బంగ్లాదేశ్లోని ఆల్ పార్టీ నేతలు కానీ బిఎన్పి పార్టీ నేతలు కానీ ఏకమై ఒక గ్రూప్లో ఏర్పడి నువ్వు పక్కకు తప్పుకో, మేము ఎన్నికలు పెడతాము, మేము ఒక ప్రత్యర్థిని ఎన్నుకుంటామని చెప్తున్నారు. కానీ దానికి యూనస్ ఒప్పుకోవట్లేదు. కొద్ది రోజులు ఆగండి, చట్టంలో మార్పులు వచ్చిన తర్వాతనే ఎన్నికలు నిర్వహిద్దాము, అందుకు జూన్ జూలై నెల వరకు నాకు టైం ఇవ్వండి, అప్పటి వరకే నేనే కొనసాగుతానని చెప్పుకొస్తున్నాడు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? అతని చేతిలో ఎలాంటి పదవి లేదు, నేనే నిర్వహిస్తాను అంటున్నాడు. ఇందుకు ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? అక్కడి ఆర్మీ చీఫ్ కూడా దానికి ఒప్పుకోవట్లేదు. అక్కడి ప్రజలు కూడా యూనస్కి మద్దతు ఇవ్వట్లేదు. కానీ ఎన్నికలు అయిపోయేలోపు డిసెంబర్ వరకు టైం పట్టే అవకాశం ఉంది. ఎలాగైనా అతను తప్పుకునే తప్పుకుంటాడు.